తోట కొడితే మంచిగా ఉంది. నలుపు గిలుపు పూత పిందె ఎదుగుదల నలుపు మంచిగా ఉంది.
అవును. వసుధ కొట్టక ముందు తోట ఎలా ఉంది అసలు, ఇది కొట్టిన తర్వాత ఎలా ఉంది?
కొట్ట ముందు ఏరే రకంగా ఉంది, కొట్టిన తర్వాత మంచిగా వచ్చింది.
అంటే మంచిగా అంటే ఏం కనబడుతుంది మీకు?
పూత, కాయ, నలుపు, పెరుగుదల మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఎకరానికి ఎన్ని క్వింటాల క్రాప్ సెట్ అయింది?
15 క్వింటాల దాకా పడింది.
15 క్వింటాలు ఒక్క సబ్బకే. మందు ఎన్నిసార్లు వసుధ కొట్టావు?
5 సార్లు, నిన్నటితోనే 5.
నిన్నటితోనే 5 సార్లు వసుధ కొట్టినావు. అసలు వసుధ అన్ని సార్లు ఎందుకు కొట్టావు నువ్వు?
దాని యొక్క పనితనం ఉండబట్టే కొట్టినాం.
పనితనం అంటే ఏం గమనించినావు అసలు నువ్వు?
చిట్టాకు మంచిగా మా పూత దగ్గర దగ్గర కాపు సెట్టింగ్.
బాగా అయిందా?
బాగా అయింది.
ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది మొత్తం కూడా?
ఇది 100 రోజుల పంట.
100 రోజుల పంట.
100.
ఎన్నిసార్లు కొట్టావు వస్తుందని?
5 సార్లు.
5 సార్లు కొట్టావు. ఈ 100 రోజుల పంటలో ఇప్పటికిప్పటికి కట్ చేసిన ఎన్ని క్వింటాలు తెస్తావు ఇప్పుడు నువ్వు మొత్తం మీద?
ఇప్పుడు వరకు అయితే నా అంచనా అయితే 25 అండి. ఉన్న కాయ ఏరుకున్నా.
ఉన్న కాయ ఏరుకున్న 25.
25.